ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ. విఏ కేవలం 9.99% మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో KPHBలో.
గ్రామీణ ప్రాంతాలకు డిజిటల్ కనెక్టివిటీని అందించడంలో తెలంగాణ ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్గా మారిందని కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా కితాబిచ్చారు. ఢిల్లీలో నిర్వహించిన ఇండియన్ మొబైల్ కాంగ్రెస్-2025 సదస్సులో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబును ప్రత్యేకంగా అభినందించారు. ఇంటింటికి ఫైబర్నెట్ అందిస్తున్న పైలట్ గ్రామాల సందర్శనకు రావాలని కేంద్ర మంత్రిని శ్రీధర్ బాబు ఆహ్వానించారు.
ఢిల్లీలో కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా అధ్యక్షతన జరిగిన ఇండియన్ మొబైల్ కాంగ్రెస్-2025 సదస్సులో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల మధ్య ఉన్న డిజిటల్ అంతరాన్ని తగ్గించాలన్నదే తమ ప్రభుత్వ సంకల్పమని శ్రీధర్ బాబు తెలిపారు. కేంద్రం సంకల్పించిన డిజిటల్ ఇండియా, భారత్ నెట్ను క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు కట్టుబడి ఉన్నట్లు శ్రీధర్ బాబు తెలిపారు. పూర్తిగా భారత్ నెట్ ప్రోగ్రాం ఆధారంగా నెట్వర్క్ను తీర్చిదిద్దామన్న శ్రీధర్ బాబు మానిటైజేషన్కు సిద్ధంగా ఉన్న ఏకైక నెట్వర్క్ ఇదేనని స్పష్టం చేశారు. రాష్ట్ర సర్కార్ రూపొందించిన మోడల్ను ఆర్థిక సాయంతో కేంద్రం ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేశారు. భారత్ నెట్ అమల్లో రాష్ట్రాలకు స్వేచ్ఛనివ్వాలని, వాటి ఇబ్బందులు పరిష్కరించేందుకు వర్కింగ్ గ్రూప్ ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని మంత్రి శ్రీధర్ బాబు కోరారు. రాష్ట్రంలో ఇంటింటికి ఫైబర్ నెట్ అందించేలా సిద్ధం చేసిన నమూనా గ్రామాల సందర్శనకు రావాలని కేంద్ర మంత్రి సింధియాను మంత్రి శ్రీధర్ బాబు ఆహ్వానించారు.
ఈ అంతర్జాతీయ కాన్ఫరెన్స్లో ప్రత్యేకించి మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గత 2 సంవత్సరాల నుంచి టీ ఫైబర్ చేస్తా ఉన్న ప్రగతిని ఒక రోల్ మోడల్గా తీసుకోవాలని ఇతర రాష్ట్రాలను ఉద్దేశించి కూడా మాట్లాడటం జరిగింది. ప్రత్యేకంగా మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇతర రాష్ట్రాలను కూడా అదే విధంగా ముందుకు పోవాలని సూచించడం, దాన్ని కూడా మీరందరూ కూడా దిక్సూచిగా చూడాలని చెప్పటం, టీ ఫైబర్ సాధించిన విజయాలకు సంబంధించిన అంశం ప్రస్తావన చేయడం అనేది మాకు చాలా సంతోషం కలిగించింది. ప్రత్యేకంగా వారు ఎంకరేజ్ చేయాలని, వారు ప్రోత్సాహం చేయాలని మేము ఈ మీటింగ్లో వారిని కోరటం జరిగింది.
వినూత్న విధానాలతో డిజిటల్ సమ్మిళితత్వానికి తెలంగాణ బాటలు వేస్తోందంటూ మంత్రి శ్రీధర్ బాబును కేంద్ర మంత్రి సింధియా ప్రశంసించారు. లాస్ట్ మైల్ ఫైబర్ కనెక్టివిటీ గ్రామీణ సమూహాలను ఎలా మార్చగలదో తెలంగాణ చేసి చూపించిందని కొనియాడినట్లు టీ ఫైబర్ ఎండీ వేణుప్రసాద్ తెలిపారు.